Welcome to V1 news Telangana. Rudrur మండలం సులేమాన్ ఫారం గ్రామానికి చెందిన షేక్ గౌస్ మాజీ ఎంపీటీసీ స్వయానా తన వదిన అకౌంట్లో ఉన్న 1,90,000 రూపాయలు చోరీ చేసి రుద్రూర్ పెట్రోల్ బంకుతో పాటు కోటగిరి పెట్రోల్ బంకు నుంచి డబ్బులు డ్రా చేసుకుని మోసం చేయడం జరిగిందని బాధితురాలు రుద్రూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సందర్భంగా మీడియాతో ఆమె మాట్లాడుతూ తన భర్త విద్యుత్ షాక్తో మృతి చెందడం జరిగిందని, అప్పటి నుంచి వారు వేధింపులు పరంపర కొనసాగించడం జరుగుతుందని, తాము కొన్ని పనుల కోసం ఇతర గ్రామానికి వెళ్ళినప్పుడు మేము లేనిది చూసి తన గృహములో అక్రమంగా దొంగతనంతో చొరబడి మాజీ ఎంపీటీసీ గౌస్ తన ఏటీఎం చోరీ చేసి 1,90,000 రూపాయలు అపహరించడం జరిగిందని వాపోయింది. నాకు అపహరించిన డబ్బులు తిరిగి చెల్లించేలా చూడాలని, న్యాయం చేయాలని బాధితురాలు పోలీసులకు విన్నవించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఓ మాజీ ప్రజాప్రతినిధి, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ లీడర్, బాన్సువాడ నియోజకవర్గంలో పేరున్న ఓ కుటుంబంలో పుట్టి మాజీ ఎంపీటీసీ గౌస్ ఈ పని చేయడం పట్ల సమంజసం కాదని బాధితురాలికి ఆమెతో వచ్చిన కొంతమంది ఆయన తీరు పట్ల అసహనం వ్యక్తం చేశారు. మరి బాధితురాలికి న్యాయం జరుగుతుందా వేచి చూడవలసిందేనని పలువురు ఎదురు చూస్తున్నారు.
अमाउंट बाद में
वो जाने और अपन तो वीडियो आगा तो सब लगा था क्या?
अमाउंट का नहीं होना।
జేబులోకి వెళ్ళి తీస్తుండు చూడు, లబ్బర్లు వేస్తుండు మంచిగా.
మొత్తం లబ్బర్ ఉంది.
ఇదెంత? 20,000 ఇది కట్ అయింది.
20,000 అయిందన్న.
వాంటెడ్లీ చేస్తుండా కావాలి.
ఏ తారీఖు ఉన్నది అది?
10 तारीख.
డేట్ ఏముంది?
10 తారీఖు.
10 तारीख।
10వ తారీఖు. టైమింగ్ రాత్రి రాత్రి
8:20।
ना थोड़ा ऊपर ले लो, टाइमिंग आ जाता।
8 గంటల 20 నిమిషాలు.
నాకు ఏం లేదు.
तो ठहरना रहे लेना डिस्टर्ब मत करो.
टाइमिंग नहीं आ रहा था इसमें।
తీసుకున్నాను.
తీసుకున్నాడు.
35.
ఓ ఏటీఎం తీస్తుండు, జేబులోకి వెళ్ళి ఏటీఎం తీసిండు.
ATM.
35.
ఆయన అడ్డం ఉన్నాడుగా.
వీళ్ళు ఇస్తున్నారు, ఆయన పని ఆయన చేస్తున్నాడు.
35.
కొంచెం సాయి అడ్డం ఉండే.
ఓ ఏటీఎం.
तो अड्डा में तो मैं सेम मशीन लेता होगा.
नहीं दिख रहा ना ATM निकाले सो.
वो टाइम निकाला है टाइम, अपना टाइम को ट्रांसलेशन वहाँ से टाइम को मैच है ना, दूसरा नहीं है ना, मैच टाइम है.
हाँ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.